హాయ్ ఫ్రెండ్స్, రెండు కోడి పిల్లలు తీసుకొస్తే వన్ మంత్ తర్వాత ఒకటి నిన్ననే పిల్లెత్తుకపోయింది, ఒకటే మిగిలిపోయింది పాపం ఒంటరిగా ఒంటరిగా. ఇప్పుడు ఇది చాలా లోన్లీ ఫీల్ అవుతుంది. ఇంకో దానికోసం ఊరికే అరుస్తుంది, కానీ అది ఇప్పుడు ఏడొస్తుంది ఇక, పిల్లెత్తుకొని పోయింది. వీలైతే దీనికి ఒక తోడుగా ఇంకోటి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా. కానీ చాలా బాధాకరం అండి. వన్ మంత్ ఎంతో కష్టపడి చూసుకున్నా. ఇంత మునుపు కూడా రెండు కోళ్ళు తీసుకొస్తే అట్లనే అయిపోయింది. ఇంత మునుపు కూడా రెండు కోళ్ళు పిల్లి ఎత్తుకుపోయింది. కొంచెం నిర్లక్ష్యం, మనుషులున్న ఇట్లా చూసే లోపే అది ఎట్లనో వచ్చి ఎత్తుకొని పోయింది పిల్లి. కాకల నుంచి వెళ్ళి అంత సేఫ్గా కాపాడితే ఇదేమో ఒక్కటేసారి అంత చేతికి వచ్చినాక రోగం లేకుండా మంచిగా గట్టిగా అయిపోయినాయి కోడి పిల్లలు. అప్పుడు వచ్చి ఎత్తుకపోతే ఎంత బాధ అనిపిస్తుంది. వన్ మంత్ బాండింగ్, అంత మునుపు టూ మంత్స్ బాండింగ్ ఉన్నప్పుడు ఎత్తుకపోయింది. అంత మునుపు ఏమో ఒక కోడి టూ ఇయర్స్ కష్టపడి బతికితే ఒక్కటి బతికింది. సింగిల్గా ఉంటే ఎంత కష్టమో, మస్తు ఇబ్బంది అవుతుంది వీటికి. అన్నిటికీ ఇక మనతోనే తిరుగుతుంటుంది, మన వెంబడే ఉంటుంది. ఆ రెండు ఉంటే మాత్రం మనల్ని పట్టించుకోకుండా అవి రెండు తిరుగుతూనే ఉండేది, పిలిచినా కూడా రాకపోతుండే. నాకు కోళ్ళను పెంచడం చాలా ఇష్టం అండి. ఖాళీ ప్లేస్ ఉంది, ఏం చేస్తాం, ఇంత కష్టపడి చేస్తే నేనన్నా లేకపోతే మా వైఫ్ అన్న ఇట్లా చూస్తూ ఉండేది. నైన్ థర్టీ డేస్ ఎంతో కష్టపడి పెంచితే రెక్కలు వచ్చినాయి. ఈ టైంలో ఇలా జరగడం చాలా ఫీల్ అవుతున్నాను నేను, ఎందుకంటే మా నిర్లక్ష్యమే అది. ఎంత ఇక్కడంతా సాటు సాటుగా ఉంటుంది కాబట్టి అది ఎక్కడో నక్కి ఇలా వచ్చి టక్కున ఎత్తుకపోయింది. రెండు దీన్ని కూడా నోట్లో పెట్టుకపోయింది, కానీ మళ్ళీ దీన్ని వదిలేసింది. ప్లేస్ దాని నోట్లో ప్లేస్ సరిపోక వదిలేసింది. ఈ ఒక్కటే మిగిలింది. కొంచెం పసుపు పెట్టిన వీటికి లాస్ట్కి ఒకటి మిగిలింది. ఏం చేయాలో అర్థమవుతలేదు. ఏం చేస్తాం ఇక, ఇక దాని రాత పిల్లికి ఆహారంగా అయిపోయింది. మ్యాక్సిమం ట్రై చేసా కాపాడనీకి, కానీ కూల్ వీలు కాలేదు. సో నేనేమంటున్నా అంటే దీనికి వీలైతే ఇంకో రెండు తీసుకొచ్చి పెడదాం అనుకుంటున్నా, చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, చాలా సాడ్ మూమెంట్.